మరనాత. దేవుని ప్రియమైన విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2025 అక్టోబర్ 16వ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 30 అధ్యాయము 16వ వచనము. నీవు బ్రతికి విస్తరించునట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గముల యందు నడుచుకొని అట్లు చేసిన ఎడల నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మనల్ని తల్లి గర్భమందు రూపింపక మునుపే ఎరిగి ఉన్నాడు దేవుడు. మన జీవితంలో వచ్చే ఒడిదుడుకులు ఎరగలేడా? అయితే మనం చేసిన పాపములచే మరలు కొల్పబడి వాటి ఫలితములుగా వచ్చిన కష్టములు, శ్రమలలో పడిపోయి అపజయాలు, శోధనలు వెంటాడి వేటాడుతున్నప్పుడు వాటిని ఎదుర్కొనలేక, మన శక్తి చాలక ఈ జీవితం ఎందుకులే అని నిరుత్సాహంలో ఉన్న వారి కొరకు దేవుడు నేరుగా మాట్లాడుచున్నాడు. బ్రతికి సాధించండి, నేను ప్రేమిస్తున్నానని, మీ సమస్యల నుంచి విముక్తి పొందండి, ఆశీర్వదిస్తానని సూటిగా మాట్లాడుచున్నారు. జీవించండి, విస్తరించండి అని అంటున్నారంటే మీరు అభివృద్ధి పొందడానికి, మీరు అభివృద్ధి చెందడానికి అనే సత్యం గ్రహించాలి. అందుకే భూమి మీదకి తల్లి గర్భమందు పంపి ఉన్నానని ఆయన చెప్పుచున్నాడు. కావున నిరుత్సాహ నిస్పృహలు వీడి యేసుని తప్ప వేరే దేవుణ్ణి ప్రేమించకుండా కేవలము ఆయన్ని మాత్రమే ప్రేమిస్తే అన్నీ మీ చెంతనే ఉంటాయి. ఈ సత్యం గ్రహించి ఆయననే ప్రేమించుడి. కావలసిన ఈవులను సంపూర్ణంగా పొందండి. దేవునిపైనే, ఆయన వాక్యంపైనే ఆధారపడి ఆనుకుని మన ప్రార్థనల నెరవేర్పు కొరకు నిరీక్షణ కలిగి ఆయన సన్నిధిలో ప్రవేశించుచు, ఆరాధించుచు, స్తుతించుచు బ్రతికి విస్తరించి మీ జీవితంలో అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసుకోవాలని యేసు పేరిట కోరుచున్నాము. ప్రార్థన. సృష్టికర్తవైన మా క్రీస్తునాథ, మొదటి ఆదామునకు ఇచ్చిన విస్తరించుడి అనే వాక్యమును తరతరములుగా ఆజ్ఞలు ఇచ్చుచు మాకును నేడు బయలుపరిచినందుకు వందనములు. అట్టి విస్తరించుట అనే వాగ్దానముతో మేము నీ అందు విశ్వాసములో బ్రతికి నెరవేర్చుకునే శక్తిని, ధైర్యమును అనుగ్రహించుము. ఎవరైతే ప్రభువా నా జీవితం ఎందుకు అని వారి బ్రతుకు దినములన్నిట కృపాక్షేమములు అనుభవించలేకపోతున్నామని కలత చెందుతున్నారో అటువంటి వారి యొక్క మనసులను మార్చి నిన్ను ప్రేమించి నీ వల్ల నిత్య జీవము పొందగల శక్తిని దయచేయము. తద్వారా మోడుబారిన జీవితాలను ఫలింపచేయము.
నీ చిత్తమని నీపైనే ఆధారపడి తమ జీవితములకు వెలుగును దీపముగాను ఈ వాక్యం వాగ్దానం ద్వారా ఇమ్మని కోరుచున్నాము. ఎవరైతే మరణకరమైన ఆలోచనలు చేస్తున్నారో అటువంటివి చేయకుండా బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని నీపైన ఆధారపడి జీవించగల శక్తిని, ధైర్యమును అనుగ్రహించి ఆనంద తైలముతో అభిషేకించుము. మోడుబారిన జీవితాలు అని ఎవరైతే అనుకుంటున్నారో వారిని బ్రతికింపచేసి, విస్తరింపచేసి, అభివృద్ధిపరిచి సాక్షులుగా నిలుపుము. ఆశీర్వాదములు మెండుగా కుమ్మరించుము. నీ బిడ్డలైన మాపై నీ కృపా కటాక్షములు మా జీవితకాలం అంతయు పరిశుద్ధ శక్తితో తోడుగా ఉంచి నడిపించి వర్ధిల్ల చేయుము. ఈ వాక్య వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనములు చెల్లిస్తూ నీ నామమున బ్రతికి విస్తరించి ఆశీర్వదించబడి నీ ప్రేమను నూరంతలుగా పొందగల దైవస్థితిని మా ఎల్లరికూ దయచేయమని వేడుకుంటున్నాము.
నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున మా జీవితకాలమంతయు సంపూర్ణమైన జీవమును కలిగి విస్తరించవలనని దేవుని ఆజ్ఞ చొప్పున ఆయన ప్రేమను ఆశీర్వాదమును పొందగల శక్తిని మన ఎల్లరికూ సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
యేసయ్యా, నా హృదయ స్పందన నీవే కదా. యేసయ్యా, నా హృదయ స్పందన నీవే కదా. విశ్వమంత నీ నామము గణనీయము. విశ్వమంత నీ నామము గణనీయము. నీవు కనిపించని రోజున ఒక క్షణమొక యుగముగా మారెనే. నీవు కనిపించని రోజున ఒక క్షణమొక యుగముగా మారెనే. నీవు నడిపించిన రోజున యుగ యుగాల తలపు మది నిండెనే. నీవు నడిపించిన రోజున యుగ యుగాల తలపు మది నిండెనే, యుగ యుగాల తలపు మది నిండెనే. యేసయ్యా, నా హృదయ స్పందన నీవే కదా. విశ్వమంత నీ నామము గణనీయము.